గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్ణున్నీతిభిః సీదసాదనం. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. సంకటనాశన గణపతి స్తోత్రం. మొట్టమొదటిగా మనకున్న సంకటాలన్నీ తొలగాలంటే పంచాయతనంలో ప్రత్యేక స్థానాన్ని పొందిన గణపతిని మనం ప్రార్థించాలి. అందులో సంకటనాశన గణపతి స్తోత్రం చాలామంది పారాయణ చేస్తారు నిత్యం. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తే వాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్య యః పఠేన్నరః నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. ఈ యొక్క గణపతి యొక్క అనుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జ్ఞానమూర్తి, తండ్రికే ప్రణవోపదేశం చేసిన మహనీయుడు. ఆయన్ని స్మరించడానికి కరావలంబ స్తోత్రాలు చదువుతాం. కరావలంబనం అంటే చెయ్యి అందించు, నీ కరములు మాకు అందించి మమ్మల్ని ఉద్ధరించు అనేటువంటి విషయం. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవగణ పూజిత పాద పద్మ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవనుత దేవగణాధినాథ దేవేంద్ర వంజ మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీశనాథ మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరితాఖిల రోగహారిన్ తస్మాత్ ప్రధాన పరిపూరిత భక్తకామ శ్రుత్వాగమ ప్రణవవాచ్య నిజస్వరూప.
వల్లీశనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూల పాశాదిశస్త్ర పరిమండిత దివ్యబాణే శ్రీకుండలీశ ధృతతుండ శిఖీంద్రవాహ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవరథమండల మధ్య వేద్య దేవేంద్రపీఠనగరం దృఢచాపహస్తం శూరం నిహత్య సురకోటిభిరిజ్యమాన వల్లీశనాథ మమ దేహి కరావలంబం. హారాదిరత్నమణియుక్త కిరీటహార కేయూరకుండల సత్కవచాభిరామ హే వీరతారక జయావర బృందవంజ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. పంచాక్షరాదిమనుమంత్రిత గంగతోయై పంచామృతై ప్రముదితేంద్రముఖైర్మునీంద్రై పట్టాభిషిక్త హరియుక్త పరాసనాథ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృతపూర్ణ దృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దుష్టచిత్తం భక్త్యా తు మామవకళాధర కాంతికాంచ వల్లేశనాథ మమ దేహి కరావలంబం. సుబ్రహ్మణ్య కరావలంబం పుణ్యం హే పఠంతి ద్విజోత్తమాః తే సర్వే ముక్తిమాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః.